అందరి దృష్టి రాష్ట్రంలోని ఎన్నికల ఫలితాల మీద ఉంటే ఎక్కువ శాతం మంది అంటే పిఠాపురం వైపు చూసేవాళ్ళు ఉన్నారు, కుప్పం వైపు చూసేవాళ్ళు ఉన్నారు, ఈసారి పులివెందుల వైపు కూడా చూస్తున్నారు. కారణం ఏంటంటే Jagan సింగిల్గా ఉండుంటే పులివెందుల ఎలాగ గెలిచేస్తుంది నో డౌట్ అని. కానీ అక్కడ సొంత చెల్లి షర్మిల ఆయన మీద బరిలోకి దిగారు అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున. షర్మిల చీల్చే ఓటు శాతం ఎంత? కడప ఎంపీ సీటు ఈసారి వైసీపీకి దక్కుతుందా లేదంటే కాంగ్రెస్కి దక్కుతుందా? పులివెందుల్లో ఎంత అసలు ప్రజలు Jagan వైపు నిలిచారా లేదంటే షర్మిల వైపు నిలిచారా? ఈ ప్రశ్నలకి సమాధానం కూడా రేపు నాలుగో తేదీన రాబోతుంది. అయితే ఈ లోపులు కొన్ని సర్వేలు షర్మిల Jagan కి సంబంధించి ఎవరు ఎటువైపు మొగ్గు చూపారు అనే దానికి సంబంధించి చూసుకుంటే కనుక ఒక ఓటు Jagan కి పడితే ఒక ఓటు షర్మిలకి పడిందంట తాజాగా కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఒకవేళ ఆ సర్వే కనుక నిజమైతే మాత్రం షర్మిలకి ఈసారి విజయ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అనేది. ఎందుకంటే పులివెందుల్లో అసెంబ్లీ స్థానానికి సంబంధించిన ఓటు Jagan కి వేస్తే పార్లమెంటు స్థానానికి సంబంధించిన ఓటు షర్మిలకి వేశారు చాలామంది అనేది తాజాగా ఒక సర్వే చెప్పుకొస్తుంది. వాస్తవానికి ఇది ఎంతవరకు అనేది కరెక్ట్గా తెలియదు కానీ రేపు నాలుగో తేదీనే తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే మొదటి ఓటు ఎమ్మెల్యేకి, రెండో ఓటు ఎంపీకి వేశారు. ఈసారి మాత్రం అది ఆ ప్యాటర్న్ అయితే మారింది. మొదటి ఓటు ఎమ్మెల్యేకు, రెండో ఓటు ఎంపీగా మార్చారట. దీంతోనే ఇప్పుడు షర్మిలకి ఇబ్బంది అవుతుందా అనే ఒక చర్చ కూడా సాగుతుంది. అది ఎలా అంటే ఈసారి మొదటి ఓటు Jagan కి వేసిన వారు రెండో ఓటు ఎంపీకి వెయ్యాలి అని అనుకున్న ఈ ప్యాటర్న్ అర్థం కాలేదట. దీనివల్ల క్రాస్ ఓటింగ్ జరిగింది అనేది ఒక లెక్క. దాంతో ఎవరికి ఏ ఓటు పడింది అనేది ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిది నాటి ప్యాటర్న్ చూస్తే కనుక సేమ్ ఉంటే ఖచ్చితంగా షర్మిలకి ఓట్లు పడేవి అనేది. ఇవన్నీ పక్కన పెడితే ఈసారి షర్మిల గెలవాలి అని కోరుకునేవారు కూడా ఎక్కువ శాతం ఉన్నారంట. కొంచెం ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఆలోచించి ఓటేస్తారు కాబట్టి. మరోవైపు టీడీపీ నుంచి ఈసారి వాళ్ళు కూడా క్రాస్ ఓటింగ్ లేదంటే షర్మిల గెలిపించాలనుకునే వాళ్ళు కూడా షర్మిలకు ఓటేశారు అంటే Jagan మీద వ్యతిరేకత్వం అనేది. దీంతో ఈసారి అక్కడ షర్మిల గెలుస్తుందని బెట్టింగ్లు కూడా బాగానే నడుస్తున్నాయంట. అంటే క్రాస్ ఓటింగ్ అన్నది వైసీపీ నుంచే కాకుండా టీడీపీ నుంచి కూడా జరిగింది షర్మిలకి. నిజంగా అదే కనుక జరిగితే షర్మిల చాలా లక్కీ అని చెప్పుకోవాలి. కానీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం తన చెల్లికి డిపాజిట్లు కూడా రావు అన్నట్టుగా ఒక ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన సంకేతం ఏదైతే ఉందో అది తప్పు అవుతుందా, రాంగ్ అవుతుందా, రైట్ అవుతుందా చూడాలి. ఏది ఏమైనా పులివెందులో చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. షర్మిల అక్కడ Jagan ఇద్దరు గెలుస్తారా లేదంటే Jagan చెప్పినప్పుడు చెప్పినట్టు ఆయన ఆమె కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోకుండా ఓడిపోతారా చూద్దాం.